వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 39. సమీ! ఏంటి మమ్మీ? పడుకోలేదా? లేదు మమ్మీ, రేపు రికార్డ్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డే. అది ఫినిష్ చేయాలి. నేను హెల్ప్ చేయనా? పర్లేదు మమ్మీ, నేను మేనేజ్ చేస్తాను, నువ్వు వెళ్ళి పడుకో. లేదురా, డాడీ ఇంకా ఇంటికి రాలేదు. ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను. ఈలోగా నీకేదైనా హెల్ప్ చేస్తాను. ఏం చేయాలో చెప్పు. ఈ డాడీకి ఎన్నిసార్లు చెప్పినా వినరు కదా. తొందరగా ఇంటికి రమ్మంటే ఇలా లేట్ నైట్స్ వరకు వర్క్ చేసి హెల్త్ పాడు చేసుకుంటారు. ముందు డాడీకి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అనుకుని, సరే ఇదిగో ఈ డయాగ్రామ్స్ వేయ్ అని ఒక రికార్డ్ సంధ్యకి ఇచ్చి తన పనిలో బిజీ అయిపోతుంది సమీర. ఇంటికి వచ్చిన సెల్వకి ఎప్పుడూ ఎదురుగా ఉండే సంధ్య కనిపించదు. దీనికి ఈ మధ్య భయం బాగా తగ్గింది. నా కోసం వెయిట్ చేయకుండా నిద్రపోతున్నట్టుంది అని ఆవేశంగా రూమ్కి వెళ్తాడు. అక్కడ సంధ్యగారు లేకపోవడంతో సమీర రూమ్ దగ్గరికి వెళ్తారు. మమ్మీ! ఏంటి సమీర్? నీ లైఫ్లో మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏది? సడన్గా ఈ క్వశ్చన్ ఏంటి సమీర్? ఊరికే చెప్పు మమ్మీ ప్లీజ్. మా అమ్మా నాన్నతో కలిసి ఉన్న ప్రతి మూమెంట్ మెమరబుల్ మూమెంట్నే సమీర్. మరి డాడీతో ఉన్నప్పుడు? నీ డాడీతో అద్భుతమైన లైఫ్ గడుపుతున్నాను సమీ. రోజు ఏదో ఒక సర్ప్రైజ్ ఆయన ఇస్తూనే ఉంటారు అని పడక గదిలో భర్త పెట్టే నరకాన్ని కూడా అబ్బురంగా చెప్తారు కూతురికి ఎలాంటి అనుమానం రాకుండా. సంధ్యగారి మాటలకి సమీరాకి ఎక్కడో అనుమానంగా అనిపిస్తుంది. ఎందుకంటే తల్లి తండ్రి కలిసి నవ్వుతూ మాట్లాడిన సిచ్యువేషన్ ఏదీ లేదు. తన దగ్గర మాత్రమే నాలుగు మాటలు మాట్లాడుకుంటారు. ఒకవేళ నా దగ్గర ఇద్దరు నటిస్తున్నారా అన్న అనుమానం వచ్చిన సమీర కావాలని వాళ్ళ అమ్మని తండ్రి గురించి అడిగింది. సంధ్యగారి మాటలు ఒకలా ఉంటే ఆమె కళ్ళల్లో భావం మరొకలా ఉన్నాయి. వాళ్ళిద్దరి మాటలు డోర్ బయటే ఆగిపోయిన సెల్వ విన్నా పెద్దగా పట్టించుకోకుండా లోపలికి వస్తాడు. డాడీ ఎంతసేపయింది నువ్వొచ్చి? ఇప్పుడే రా సమీ, ఈ టైం వరకు నిద్రపోకుండా ఏం చేస్తున్నావ్? కొంచెం వర్క్ ఉంది డాడీ, అందుకే అమ్మ హెల్ప్తో ఫినిష్ చేస్తున్నాను. సరే, డిన్నర్ చేశావా? ఎప్పుడో చేశాను మమ్మీ మీకోసం వెయిట్ చేస్తుంది. మీరు వెళ్ళి డిన్నర్ చేయండి అని తల్లిదండ్రులను అక్కడి నుండి పంపేస్తుంది. సంధ్య! ఏంటి అన్నట్టు చూస్తున్న ఆమె చెంప చెళ్ళు అనిపిస్తాడు సెల్వ. కన్నీళ్లతో భర్త వంక చూస్తున్న ఆమె జుట్టు పట్టుకొని తమ గదిలోకి తీసుకెళ్లి బెడ్ మీద విసిరేస్తారు. భయంగా లేచి కూర్చున్న ఆమె జబ్బ పట్టుకొని, సమీ ఇన్ని రోజులు వర్క్ చేయకుండా ఉంటే నువ్వేం చేస్తున్నావ్? దగ్గరుండి రోజు వర్క్ చేయించాలని తెలీదా అని అరుస్తాడు. అది కాదండి, తనేం చిన్నపిల్ల కాదు, ఇంటర్ చదువుతుంది. రోజు తనకి రెసిస్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పలేదు కానీ పాప ఏం చేస్తుందో తెలుసుకోలేని పరిస్థితుల్లో నేను లేను అని కాస్త గట్టిగానే చెప్తారు. పెళ్ళాం వాయిస్ రైజ్ అయితే ఏ మగాడికి నచ్చదు కాబట్టి ఇంకొక చెంప పగలగొట్టి రైజ్ అయిన వాయిస్ని తగ్గించాలని చూస్తారు.
ఎందుకండి ఇలా మీ మాటలతో చేతులతో టార్చర్ చేస్తారు? ఒకేసారి నన్ను చంపేస్తే సరిపోతుంది కదా అని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఏయ్, నువ్వు పోతే నాకొచ్చే నష్టం లేదు. చావాలి అనుకుంటే చావు, నిన్నెవడు ఆపడు. కానీ నా ఇంట్లో నా భార్య స్థానంలో ఉంటే నేనేం చెప్పినా చేసినా నోరు మూసుకొని ఉండాలి. వాయిస్ పెంచితే ఆ గొంతు పిసికేస్తా, వెళ్ళి భోజనం వడ్డించు అని పెళ్ళాన్ని బయటికి తోసేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. సంధ్య గారిని బయటికి తోసే టైంలో అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న సమీర పక్కకు తప్పుకుంటుంది. కన్నీళ్లు తుడుచుకొని కిందకు వెళ్ళిపోతున్న తల్లిని చూసి నోటికి చేతులు అడ్డపెట్టుకుని వస్తున్న ఏడుపును ఆపుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన గదిలోకి వచ్చిన సమీర బెడ్ మీద పడిపోయి గుక్కపట్టి ఏడుస్తుంది. అంటే డాడీ మారలేదా? అమ్మని ఇంకా ఏడిపిస్తూనే ఉన్నాడా? దేవుడా, మా డాడీలో ఎప్పటికీ మార్పు అనేది రాదా? మా అమ్మ మొహంలో ఎప్పటికీ సంతోషం చూడలేనా అని బాధగా ఆ రాత్రిని ఏడుపులో కరిగించేస్తుంది. వశిష్ఠ గారిని చెక్ చేసిన డాక్టర్ కొన్ని జాగ్రత్తలు చెప్పి రూమ్కి షిఫ్ట్ చేస్తారు. మహిజ గారిని వేరే రూమ్కి షిఫ్ట్ చేయించాక ఈవినింగ్కి అందరూ కాస్త ఊపిరి పీల్చుకుంటారు. జయరాజ్ గారు విరాజ్తో మాట్లాడాలని వెళ్తాడు. దేవ్, చెప్పండి మావయ్య. నన్ను క్షమించరా అని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఎన్నిసార్లు చెప్తావు మావయ్య? మా వల్ల నువ్వు పడిన బాధకి ఎన్నిసార్లు క్షమించమని అడిగినా తప్పు లేదురా. అయిపోయింది కదా, వదిలేయండి. ఒక్కసారి బావని చెల్లిని చూస్తాన్రా, మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. మావయ్య, మిమ్మల్ని ఆ ఇంటికి రాకుండా ఎవరూ ఆపలేదు. జరిగిపోయిన దాని గురించి వదిలేసి ప్రశాంతంగా ఉండండి. వెళ్ళి మమ్మీ డాడీని చూసిరండి. Thank you నాన్న అని విరాజ్ దగ్గర నుండి వశిష్ఠ గారి కోసం వెళ్తాడు. అప్పటికే అరుంధతి గారు ఏడుపుతో ఆ రూమ్లో అందరూ తల పట్టుకుంటారు. అబ్బా నానమ్మ, డాడీ ఇప్పుడు బానే ఉన్నాడు కదా, ఎందుకు అలా ఏడ్చి రెస్ట్ తీసుకుంటున్నా ఆయన్ని డిస్టర్బ్ చేస్తావు? నీకేం తెలుసురా నా బాధ, నా కొడుకు కోడలు ఇలా చావు అంచుల వరకు వెళ్ళొచ్చారు. ఏ పాపిష్టి కళ్ళు మన ఇంటి మీద పడ్డాయో అని శోకండాలు పెడతారు. అమ్మ ఏంటా మాటలు, ఇది హాస్పిటల్, నువ్వు ఇలా గట్టి గట్టిగా మాట్లాడితే పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అంటారు ధనంజయ్ గారు. రే, ఇది మా ఆయన కట్టించిన హాస్పిటల్, నన్ను డిస్టర్బెన్స్ అనేది ఎవడరా? మీ ఆయన హాస్పిటల్ కట్టిస్తే నువ్వు అరిచి గోల చేసిన సైలెంట్గా ఉండాలని రూల్ ఏమైనా ఉందా అని వెటకారంగా అంటాడు వినయ్. రే నిన్ను అని ఓ మొట్టికాయ వేసి నా బాధ నీకు వేళాకోళంగా ఉందా అని మళ్ళీ ఏడుపు అందుకుంటారు. రే విన్ని, నీకు బుద్ధి లేదా, ఎందుకు ఇంకా న్యూసెన్స్ క్రియేట్ చేస్తావు అని కసిరి, అమ్మా నువ్వు హాస్పిటల్లో ఉండడం మంచిది కాదు, ముందు పద అని కష్టంగా విశాల గారితో పంపించేస్తారు. పెద్దావిడ వెళ్లేదాకా నోరు ఎత్తకుండా మౌనంగా ఉండిపోతారు జయరాజ్. ఆమె అలా వెళ్ళగానే వశిష్ఠ గారి దగ్గరికి వెళ్ళి బావా అని మెల్లిగా పిలుస్తారు. వినయ్ మాట్లాడుతుంటే కళ్ళతోనే సమాధానం చెప్తున్న ఆయన జయరాజ్ గారి పిలుపుకి తల తిప్పి చూస్తారు. ఎలా ఉంది బావా?
బానే ఉంది జయ. నువ్వు చెల్లెమ్మ బాగుంటేనే అందరం బాగుంటాం. ఇలా హాస్పిటల్ బెడ్ మీద మిమ్మల్ని మళ్ళీ చూడకూడదు అని కోరుకుంటున్నాను అని బాధగా చెప్తాడు. మా దేవ్ వచ్చేశాడుగా, ఇక మాకు ఎలాంటి బాధ లేదు జయ. కానీ అమ్మ మాటలు పట్టించుకొని నువ్వు బాధపడకు. జరిగిపోయింది వదిలే. సౌమ్య అన్నా నా ఇంటి కోడలయ్యేలా చూడు. బావా ఏం మాట్లాడుతున్నావు? దేవ్ ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ రోజు సోనాతో కూడా చాలాసార్లు ఈ విషయం చెప్పాడు. మీరు ముందే ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. జయ కంగారు పడకు. నేను సౌమ్యని అడిగింది విన్నీ కోసం. పక్కనే ఉన్న వినయ్ షాక్తో నీలుక్కుపోతాడు. కానీ బావ, పెద్దావిడికి ఇష్టం లేకుండా నేను ఎలాంటి సమాధానం చెప్పలేను. ఈ విషయం ఇక్కడితో వదిలే, నువ్వు కోలుకుంటే చాలు. నేను అమ్మతో మాట్లాడతాను జయ, నువ్వు ఇంకేం ఆలోచించకు అని చెప్పి షాక్లో ఉన్న వినయ్ వంక చూస్తాడు. రే విన్నీ. ఏంటి డాడీ? నీకు సౌమ్య అంటే ఇష్టం లేదా? ఇష్టం ఉందా లేదా అనేది పక్కన పెట్టు డాడీ. ముందు అన్నయ్య పెళ్లి జరగాలి, అప్పుడే నా పెళ్లి గురించి మాట్లాడండి అనేసి బయటికి వెళ్ళిపోతాడు వినయ్. వినయ్ చెప్పింది కరెక్ట్ బావా, ముందు విరాంష్ పెళ్లి చేయాలి. మన ఇంట్లో జరిగే మొదటి పెళ్లి చాలా ఘనంగా జరిపించాలి అని వశిష్ఠ గారితో కొంచెంసేపు మాట్లాడి భారత గారిని తీసుకుని వెళ్ళిపోతారు. రే విన్నీ. ఏంటన్నయ్య? ఆల్రెడీ నా పెళ్ళి అయిపోయింది అంటే మళ్ళీ నా పెళ్లి సంగతి ఎందుకు తెస్తున్నావు? నా చేతుల్లో తన్నులు తినాలని అంత సరదాగా ఉందా? నువ్వు కొట్టినా తిట్టినా వదినకి నీకు పెళ్లి జరిగాక నా పెళ్లి గురించి ఆలోచిస్తాను. ఇందాకే కదరా పిచ్చకొట్టుడు కొట్టింది, మళ్ళీ దాన్ని ఎందుకు కెలుకుతావు? నేనేం చేశాను అన్నయ్య? వెనక్కి చూడు. ఏంటో అని వెనక్కి తిరిగిన వెనక్కి చంపేసేలా చూస్తున్న విహానా కనిపిస్తుంది. అమ్మో, వదినకు మళ్ళీ దొరికితే మడత పెట్టేస్తుంది, నేను పోతున్నా బాబోయ్ అని లిఫ్ట్లో పారిపోతాడు. వినయ్ వెళ్ళిన వైపు చూసిన విరాంష్ గట్టిగా నవ్వేస్తాడు. అతడి నవ్వుకు చిరాకొచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది విహాన. ఆమె వెనకే వెళ్ళి విహా అని పిలుస్తాడు. ఏంటి? నిజంగా నీకు ఫీలింగ్స్ చచ్చిపోయాయా? అవును. అంటే మీ అక్క మీద కూడా ఎలాంటి ఎఫెక్షన్ లేదా? విహానాలో మౌనం. చెప్పవే, మీ అక్కతో మాట్లాడాలని ఒక్కసారి కూడా అనిపించట్లేదా? అదే మౌనం విహానాలో. ఇన్నాళ్ళు మీ అక్కతో మాట్లాడితే నాకు చెప్పేస్తుందని మాట్లాడలేదు. ఇప్పుడు నా దగ్గరే ఉన్నావు కదా, ఒక్కసారి మాట్లాడవే, ప్రణవ్ నీకోసం బెంగ పెట్టుకున్నాడు. విరాజ్ మాటలతో ఏడుస్తూ నేల మీదకి జారిపోతుంది విహాన. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.